సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో శుక్రవారం నగరంలో mega grand route flag march జరిగింది. తూర్పు నియోజకవర్గంలోని మార్కెట్ సెంటర్ నుండి జరిగిన ఈ మార్చిని ఏఎస్పీ నచికేత్ షెల్కి జెండా ఊపి ప్రారంభించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి, అల్లర్లు జరగకుండా చూడటానికి ఈ మార్చ్ నిర్వహించామని చెప్పారు. లాలాపేట, కొత్తపేట, పాత Guntur పోలీస్ స్టేషన్లకి సంబంధించిన సీఐలు, ఎస్ఐలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఈస్ట్ సబ్ డివిజన్లో మీరు తెలుసు, general election, state elections, assembly elections దగ్గర ఉన్నాయి. దానికోసం ఇది ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేస్తాము. ఈ ఫ్లాగ్ మార్చ్లో ఒక కంపెనీ, సిఐఎస్ఎఫ్ కంపెనీ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. తర్వాత మన వాళ్ళు armed reserved, Guntur armed reserved participate చేస్తూ ఉన్నారు. And local force Lalapet, Kothapeta, old Guntur participate చేస్తూ ఉన్నారు. ఈ ఫ్లాగ్ మార్చ్ ఒకటే ఉద్దేశం, జనరల్ పబ్లిక్ మైండ్లో మేము కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తాము. ఈ sufficient police force, sufficient force to maintain law and order ఇక్కడ ప్రెజెంట్ ఉంది. ఏదైనా ఫేవర్ ఫర్వర్, ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ కాకుండా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ మేము కండక్ట్ చేస్తాం.